అమ్మ హారతి మా దేవి హారతి, ముల్లోకాల తల్లి శ్రీ మహాచండి హారతి. అమ్మ హారతి మా దేవి హారతి, ముల్లోకాల తల్లి శ్రీ మహాచండి హారతి. జనని హారతి జగజ్జనని హారతి, లోకరక్ష తల్లి నీవే మంగళహారతి. జనని హారతి జగజ్జనని హారతి, ముల్లోకాల రక్ష తల్లి నీకే మంగళహారతి. అమ్మ హారతి మా దేవి హారతి, ముల్లోకాల తల్లి శ్రీ మహాచండి హారతి. అమ్మ హారతి మహాదేవి హారతి, ముల్లోకాల తల్లి శ్రీ మహాచండి హారతి. పరశక్తి స్వరూపమని కొలిచాము నిన్నే, పరాశక్తి స్వరూపమని కొలిచాము నిన్నే. ఇచ్చ జ్ఞాన క్రియల శక్తి స్వరూపము నీవే, ఇచ్చ జ్ఞాన క్రియాశక్తుల స్వరూపము నీవే. దేవి హారతి మా దేవి హారతి, మహంకాళి స్వరూపిణిగా మహాచండి హారతి. దేవి హారతి మహాదేవి హారతి, మహంకాళి స్వరూపిణిగా మహాచండి హారతి. అమ్మ హారతి మహాదేవి హారతి, ముల్లోకాల తల్లి శ్రీ మహాచండి హారతి. ఆది పరాశక్తి నీవే చండి హారతి, ఆది పరాశక్తి నీవే చండి హారతి. భయహారిని తొలగించే మహాచండి హారతి, భయహారిని తొలగించే మహాచండి హారతి. అమ్మ హారతి మహాదేవి హారతి, ముల్లోకాల తల్లి నీవే మహాచండి హారతి. జ్ఞానాన్ని ప్రసాదించే మహాదేవి హారతి, జ్ఞానాన్ని ప్రసాదించే మాదేవి హారతి. మా తల్లి హారతి మా తల్లి హారతి, అమ్మ హారతి మాదేవి హారతి, అమ్మ హారతి మాదేవి హారతి.
ఈ హారతి మీకు నచ్చినట్లయితే మేము దీన్ని ఇంకా కొంచెం నీట్గా షూట్ చేసి పెడతాము. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి హారతి ఎలా ఉన్నది అనేది. దాన్ని బట్టి మిగతా హారతులు కూడా పాడాలా లేదా డిసైడ్ అవుతాం.